హలో వ్యూయర్స్, ఈరోజు నేను మీషోలో ఒక మంచి కుర్తా సెట్ అయితే ఆర్డర్ చేశాను అనమాట. అసలు ఎంత బాగుందంటే, అండ్ దీని కాస్ట్ వింటే కనుక మీరు ఖ- అస్సలు నమ్మరు. ఎందుకంటే ఇది నాకు జస్ట్ సెవెన్ హండ్రెడ్ రూపీస్కి ఇంత మంచి క్వాలిటీ, ఇంత మంచి అసలు ఎలిగెంట్ డ్రెస్ సెవెన్ హండ్రెడ్ అంటే నేను నమ్మలేకపోతున్నాను. ఎందుకు అంటే మనకి ఇప్పుడు మధ్య చాలా షాపింగ్ మాల్స్ వచ్చాయి, చాలా వచ్చాయి, ఎన్నో ఆన్లైన్ వెబ్సైట్స్ ఉన్నాయి. బట్ ఎందులో కూడా ఇంత తక్కువ కాస్ట్కి అయితే మనకి ఎందులో కూడా రాదు. జస్ట్ మీషోలో మాత్రమే పాసిబుల్. అండ్ క్వాలిటీకి క్వాలిటీ ఉంది, మనకి కలర్ కూడా చాలా రేర్ కలరు. సో ఇలాంటి లైట్ కలర్స్ మనకి ఎక్కువగా దొరకవు, రేర్ పీసెస్గా దొరుకుతాయి. సో అలాంటిది సెవెన్ హండ్రెడ్లో ఈ మొత్తం కుర్తా సెట్ రావడం అంటే ఇట్స్ చాలా గ్రేట్. సో ఇలాంటి నాకు ఒక గిఫ్ట్ వోచర్ క్యాష్ బ్యాక్ అని వచ్చింది. సో దయచేసి మీకు ఇలాంటివి వస్తే ఇగ్నోర్ చేసేయండి, ఎందుకంటే అవి మీషో వాళ్ళు పంపించరు, మధ్యలో ఉండే సప్లై సప్లయర్స్ అవి పంపిస్తారు. ఇలాంటివి చేయడం వల్ల మీ మనీ కూడా పోవచ్చు. సో ఫస్ట్ అయితే ఇక్కడ నేను కుర్తా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూసారు కదా అసలు ఎంత మినిమల్ వర్క్ ఉందో దానిపైన, పిస్తా కలరు. సో దీనిపైన ఎంబ్రాయిడరీ చేసి ఒక త్రీ షమ్కీస్ని ఎంబ్రాయిడరీ లాగా చేసి ఆ డ్రెస్ మొత్తము కూడా మనకి ఫ్రంట్ సైడ్ కుర్తీ మొత్తం కూడా వచ్చింది. అండ్ కుర్తీ లెంత్ వచ్చేసి మనకి నీస్ నీస్ వరకు వస్తుంది, నీ కింద వరకు వస్తుంది. సో ఈ చెమ్కి ఎంత మినిమల్ డిజైన్ అంటే ఒక గోల్డ్ చెమ్కీని వాళ్ళు ఇన్సర్ట్ చేసి ఆ థ్రెడ్ వర్క్ తోటి దాని మీద కొంచెం డార్క్ థ్రెడ్ తోటి వర్క్ చేశారు. అండ్ మనకి ఇలాగా త్రీ క్వార్టర్ స్లీవ్స్ వస్తాయి. అండ్ స్లీవ్స్ దగ్గర మనకి ఇక్కడ గోల్డ్ కలర్ది ఒక చిన్న లైనింగ్ లాంటిది వచ్చింది, అది ఇంకా చాలా బాగుంది చూడడానికి. అండ్ మనకి ఇలాగా లోపల క్లాత్కి లైనింగ్ కూడా వచ్చేస్తుంది అనమాట. సో ఇది చాలా కంఫర్టబుల్ టు వేర్. అసలు మనం ఫంక్షన్స్ కానీ చిన్న ఫంక్షన్స్కైనా పెద్ద ఫంక్షన్స్కైనా వేసుకోవచ్చు, అంత క్లాసీగా ఉంది, classy and elegant. And back వచ్చేసరికి మనకి డిజైన్ ఏమీ రాలేదు, జస్ట్ ప్లెయిన్ కుర్తా అనమాట. So length of the kurta అనేది చాలా బాగుంది. అండ్ నెక్ వచ్చేసి మనకు వచ్చిన neck V V shape neck అనమాట వచ్చింది మనకి. సో ఇప్పుడు మనం మళ్ళీ ప్యాంట్ చూద్దాము. ప్యాంట్ కూడా సేమ్ క్లాత్ తోటి ఇచ్చాడు. అండ్ ఆల్సో క్వాలిటీ అయితే నో కాంప్రమైజ్ అనమాట, చాలా బాగుంది. సో మనకి కంఫర్టబుల్గా ఇక్కడ ఎలాస్టిక్ వచ్చింది. నేనైతే ఎస్ సైజ్ పెట్టుకున్నాను. ఈ డ్రెస్ చాలా సైజెస్లో అవైలబుల్గా ఉంది. సో పాకెట్ ఏమైనా ఉందా అని సెర్చ్ చేశాను, కానీ పాకెట్ లేదు, బట్ it's fine. And మనకి ప్యాంట్ దగ్గర ఏదైతే హ్యాండ్ దగ్గర వచ్చిందో డిజైన్ గోల్డ్ కలర్ పూతతోటి, సో అదే వచ్చింది. బట్ ప్యాంట్ ఇక్కడ ఫోల్డ్ చేసి మనకి కుట్ట వచ్చిందనమాట. సో అలాగ రావడం వల్ల మనకి ఆ బార్డర్ అనేది కొంచెం ఏదో బార్డర్ ఉన్నట్టు అనిపిస్తుంది. సో ప్లెయిన్ రాకుండా మోస్ట్ ఆఫ్ the dresses ప్లెయిన్గా వస్తాయి కదా, సో ఇలాగ ప్లెయిన్గా లేకుండా ఒక చిన్న అలాగా మనకి ఒక హాఫ్ ఫింగర్ లెంత్ తోటి మనకి గోల్డ్ పూతలాగా వచ్చింది. సో ఇప్పుడు మనం దుపట్టా చూద్దాం. సో నా నేను తీసుకునే డ్రెస్సెస్లో మోస్ట్లీ దుపట్టా బాగుంటేనే నేను డ్రెస్ అనేది తీసుకుంటాను. సో ఇది ఎంత బాగుంది అని అంటే, ఈ దుపట్టా చూడండి మీరే, అసలు టిష్యూ టిష్యూ లాగానే ఉంది. సో దాని మీదే మనకి పింక్ అండ్ డార్క్ గ్రీన్ తోటి ఒక పూల చెట్టు లాగా, రియల్ పూల చెట్టు లాగా అలాంటి వర్క్ అనేది వచ్చింది. So it is very very nice అనమాట, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇప్పుడు మొత్తం సెట్ ఒకసారి చూపిస్తాను. సో వెరీ రీజనబుల్ ప్రైస్, చాలా తక్కువ ప్రైస్కి ఇంత మంచి డ్రెస్ రావడం అనేది చాలా అన్బిలీవబుల్ అనమాట. నాకైతే నిజంగా ఇది one of the best purchase అని అనుకోవచ్చు. సో మీరు కూడా ఎటువంటి చిన్న ఫంక్షన్స్ అయినా పెద్ద ఫంక్షన్స్ అయినా, నేనైతే new year కోసం ఆర్డర్ చేశాను. మీకు కూడా ఇలాంటి డ్రెస్సెస్ కావాలి అంటే ఇలా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.